సైగా వినండి. సార్ చెప్పిందంతా సైలెంట్గా వినండి. 10 మందికి మీరు కూడా ఎక్స్పోజ్ చేయండి.
పోయిన నెల జూలై 2025 101, 101 కేస్ ప్రాపర్టీ డిటెక్ట్ రిపోర్ట్ అయింది. మరి అందులో 64 కేసెస్ డిటెక్ట్ అయినాయి. 66 అఫెండర్స్ చేయడం జరిగింది. టోటల్ 1,20,28,150 రూపాయలు విలువైన ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. అందులో బంగారము కేజీ 263.80 గ్రామ్, వెండి 1923 గ్రామ్ పాయింట్ 71 గ్రామ్స్, అంటే ఒక కేజీ 920 గ్రామ్స్. క్యాష్ 14,32,350 రూపాయలు, మోటార్ సైకిల్స్ 15, కార్స్ 2, ఆటో 1, మొబైల్ ఫోన్స్ 259, ల్యాప్టాప్ 1, weighing machine of loader 1, copper wire 29 కేజీలు, స్టెయిన్లెస్ స్టీల్ కౌంటర్స్ 2. సో మనం చూస్తే ప్రతి నెల మనం లాస్ట్ మంత్.